శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 11 నుంచి 17వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. 2025వ సంవత్సరం మే నెల 11 నుంచి 17 వరకు 7వ రాశి తులారాశి ఫలితాలు. ఈ తులారాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ తులారాశికి వచ్చేప్పటికీ మరి వ్యాపారం బాగుంటుంది. భూములు కొనుక్కునేవాడికి, ఇల్లు కట్టుకునేవాడికి బాగుంది. మోటార్ ఫీల్డ్, లారీలు, విమానాలు, మరి టూ వీలర్సు నడిపేవాళ్ళు కానీ, దాని మీద జీవనం గడిపేవాళ్ళకి కానీ చాలా బాగుంది. వ్యాపారం బాగుంటుంది. తర్వాత చదువుకుండే పిల్లలకు కూడా చదువు బాగా సాగుతుంది. మరి మంచి ర్యాంకులు వస్తాయి, మంచి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ప్రమోషన్ అవుతారు. చాలా బాగుంది. ఈ తులారాశి వల్ల చాలా మంచి ఎక్కువగా కనబడుతూ ఉన్నది. ఉన్న దాంట్లో చెడు ఏమీ కనబడటం లేదు. అయితే భృగు షట్క దోషం అంటారు. ఈ భృగు షట్క దోషం ఏంటంటే భార్యాభర్తల సమస్యలో ఏదో పెద్ద సమస్య వచ్చేటట్టుగా కనబడుతూ ఉన్నది. భార్యాభర్తల మధ్యలో ఏదన్నా సమస్య వచ్చింది అంటే కోట్లు ఉన్నా కూడా అవి వృధా, దండగా, గడ్డి పరకతో సమానం. వాళ్ళిద్దరికీ మాట మాట భేదం రాకూడదు. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో శుక్రుడు బాగుండనప్పుడు ఒకళ్ళు ఏదైనా అనవసరంగా రేజైతే రెండో వాళ్ళు తగ్గితే ఎంతైనా మేలు జరుగుతుంది. కాబట్టి భార్యాభర్తల ప్రతికూలత రాకుండా ఉంటే ఎంతైనా మంచిది. శని బాగున్నాడు, మరి కుజుడు బాగున్నాడు, వాహనాలు, ఇల్లు కొనుక్కుంటానికి, వ్యాపారం చేసుకుంటానికి, చదువుకునే వాళ్ళకి ఇంతకంటే ఏం కావాలండి? ఇవన్నీ బాగున్నాయి. ఇన్ని బాగుండి కుటుంబ కలహం అనేది, భార్యాభర్తల కలహం అనేది మనిషిని పూర్తిగా భ్రష్టు పట్టిస్తుంది. భార్యాభర్తలు ఎవరయ్యా అంటే బండికి 2 చక్రాలు. ఎంత బండినైనా సరే ఆ 2 చక్రాలే ఆ బండి లాగుతుంది. ఈ 2 చక్రాల్లో ఒక చక్రం కనుక తేడా వస్తే ఆ బండి కుంటు పడిపోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు భార్యాభర్తలు ఎంతో జాగ్రత్తగా ఉండటం, ఎప్పుడు కూడా దైవాన్ని, ఇష్టదైవాన్ని పూజించడం, పెద్దలు చెప్పిన మాటలు వినటం, ఇంకా మీ జాతకం చూపించుకోవటం, ఇట్లా చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు 2 రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, 3 నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, 2 సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ 2 సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన 14వ తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల 18వ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక 2 నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా 60 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది 6300061241, 708 807 1 708 807 1946. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.